Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ ఇంకోటేంటంటే తెలుగమ్మాయి. కట్టు, బొట్టు, లక్షణం చాలా బాగున్నావు.
ఆ! అవును.
అండ్ మీరు కూడా తెలుగమ్మాయిగా.
అవును.
కానీ తెలుగు అమ్మాయిల్ని తెలుగు ఇండస్ట్రీలో తక్కువ వాడుతున్నారు.
హ్మ్.
తక్కువగా చూస్ చేసుకుంటున్నారు. సో, అదర్ స్టేట్ నుండి ఎక్కువ తెస్తారనే టాక్ ఎప్పటి నుండో నడుస్తుంది.
అవునవును.
మధ్య కాలంలో కొంచెం మారింది.
అవును.
బట్ మారింది అంటే పెద్ద పెద్ద వ్యక్తులు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల తెలుగు అమ్మాయిల్ని తెచ్చి చిన్న చిన్న క్యారెక్టర్‌లకి ఇచ్చేస్తున్నారు.
<clears throat>
ఏదో ఇవ్వలేదనకుండా పెద్ద పెద్ద క్యారెక్టర్‌లు అవన్నీ మళ్ళీ ముంబై నుండో, అక్కడి నుండో వస్తున్నారు అని అంటారు. సో, దానికి మీరు చూసిన విధానంలో మీకెలా అనిపించింది?
అవునా! బేసికల్‌గా ఇక్కడొచ్చేసి నేను చూసినంత వరకు తెలుగమ్మాయిల్ని ఎందుకొద్దు అంటే కొంచెం రిస్ట్రిక్షన్స్ అది కొంచెం తెలుగమ్మాయిల్లో అ- అమ్మాయిలు పెడతారు.
హ్మ్. మనం పెడతామా? ఓకే. ఆ! హ్మ్.
మన దగ్గర కొంచెం ట్రె-
హ్మ్. ఈ మధ్యన అది గూడా మారిందని విన్నాను.
మారుతోంది. స్లోగా మారుతోంది.
ఓకే. హ్మ్.
వాళ్ళు గూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఏదైనా గూడా మనం ఇలా చేయాలి ముందుకొద్దాం అని జెప్పేసి.
హ్మ్.
ఈవెన్ ముంబై నుంచి ఏంటంటే వాళ్ళు టైమ్ టు టైమ్ ఉంటారు. వాళ్ళు పని జూసుకుంటారు, ఎళ్ళిపోతారు.
హ్మ్.
తెలుగు అమ్మాయిలకి ఏమైపోతుందంటే ఇక్కడ ఉండేటప్పటికి ఎస్పెషల్‌గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ <smacks lips> వా- వాళ్ళ పర్మిషన్స్ ప్రతి ఒక్క అమ్మాయి ఇలానే అడుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సార్ మా ఇంట్లో ఇలాగ అలాగా. ఆహ్, హిందీ వాళ్ళు బాలీవుడ్ సైడ్ వాళ్ళకి అలా ఉండదు.
హ్మ్.
ఇండిపెండెంట్‌గా డెసిషన్ తీసేసుకుంటారు.
ఓకే.
మా నాన్ననడిగి చెప్తా, మా ఇంట్లో వాళ్ళని అడిగి చెప్తా, మా ఆయన్ని అడిగి చెప్తా ఇలాంటివేం ఉండదు.
హ్మ్.
ఇప్పుడిప్పుడు తెలుగమ్మాయిలు గూడా ఏంటంటే ఇండిపెండెంట్‌గా డెసిషన్ తీసుకుంటారు. నాలాంటి వాళ్ళు.
మీరెప్పుడు అలా అన్నారా?
నా నేనంతే.
<chuckles> ఎప్పుడు అనలేదా?
అన్-
వాళ్ళనడిగి చెప్తా, ఈళ్ళనడిగి చెప్తా అని?
అహా! లేదండి.
Own decision.
ఆ! Own decision.
హ్మ్. సో, ఇదే అంటే ఇదే కన్ఫర్మేషన్ అనుకోవచ్చా?
ఏంటది?
ఇంకేదైనా ఉందా?
ఏంటది?
Particular reasons.
ఆహ్ మీరేమనుకుంటున్నారు చెప్పండి.
తెలుగమ్మాయిలు అదర్ స్టేట్ అమ్మాయి మేమేదో అనుకుంటానంటే ఇప్పుడు <smacks lips> Telugu అమ్మాయిలనేసి స- అట్ the same time మీరన్నట్టే కొంత బౌండరీస్ అనేవి పెట్టుకుంటారు.
దాన్ని బట్టి నేను జెప్తాను. హ్మ్. హ్మ్.
సో, అదర్ స్టేట్ అమ్మాయిలకి బౌండరీస్ అనేవి ఉండవు. వాళ్ళు ఇప్పుడు I mean to be honestly ఒక బికినీ షూట్ ఉంది.
అవునవును.
సో, మ- వాళ్ళనేసరికి ఓకే. అంటే ఓకే. మాకు షూట్ అవుతుంది అంటారు. బట్ అమ్మాయిలయ్యేసరికి కొంచెం లేట్ చేస్తారు అనేసి విన్నాను.
హ్మ్. హ్మ్.
సో, అది ట్రూ?
హ్మ్. అదే డ్రెసింగ్ విషయంలో అలానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, అమ్మాయిలు బేసికల్‌గా బాంబే, ఢిల్లీ అటు సైడ్ ఏంటంటే చాలా మంది అమ్మాయిలు దొరుకుతారు వాళ్ళకి.
హ్మ్.
ఆహ్, కంఫర్ట్ జోన్ లాగా అన్నమాట వాళ్ళకి. ఎలా అంటే అలా వేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
మంచి ఫ్రీకింగ్‌గా ఉంటారు. కొంచెం ఆహ్, వాళ్ళతో కలిసిపోతారు. <smacks lips> అంటే కొంచెం హాబిట్స్ ఉన్న డ్రింకింగ్, స్మోకింగ్ ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవుతారు ఎక్కువగా.
హ్మ్. హ్మ్.
పార్టీస్‌కి ఏదైనా పిలిచినా వెళ్తారు.
అవును.
సో, వాళ్ళకి అదొక ఎంజాయ్‌మెంట్ లాగా అనిపిస్తుంది. వాళ్ళు వచ్చారు అనంటే నాలుగు రోజులు.
ఓకే.
సో, అబ్బాయిలతో కలిసిపోయినట్టుగా ఉంటుంది. మన దగ్గరేంటంటే ఆ!
హ్మ్.
నేను తాగను. ఆ!
హ్మ్.
నేనది చేయను.
హ్మ్.
<chuckles> ఇలాంటివి ఉంటాయి గాబట్టి ఆ! ఎందుకులే అన్న ఫీలింగొస్తుంది.
ఓకే.
సో, అలా.
So, okay.
<clears throat>
మా ఎక్కువ మేము మూవీసే అనుకోవచ్చు. యాక్టర్ అనే చెప్పొచ్చు. బట్ ఇన్‌ఫ్లుయెన్సర్‌గా ఈ మధ్యన రంగప్రవేశం చేసినారు కాబట్టి దాని గురించి కూడా అడగాలి.
ఆ! అడగండి.
సో, అంటే నాకు తెలిసి మీ మాటలెలా ఉంటాయంటే <smacks lips> చాలా పద్ధతిగా, ముక్కుసూటిగా మాట్లాడతారు. నేను కొన్ని చూసాను గూడా.
హ్మ్. హ్మ్.
బట్ మీ వే ఆఫ్ స్టైల్ కావచ్చు, డ్రెసింగ్ స్టైల్ కావచ్చు, యూత్‌ని కనెక్ట్ చేసుకునేటట్లు ఉంటది.
అవునవును.
సో, అది ఎందుకని? ఇప్పుడు యూత్‌ని కనెక్ట్ చేసుకొని ఏం చేస్తారు?
బేసికల్‌గా ఏంటంటే నేను చేసిన రీల్స్ ఏవైతే ఉన్నాయో అందులో స్టార్టింగ్ నుంచి చూస్తే చాలా వేరియేషన్స్ చేశాను.
హ్మ్. హ్మ్. స్టార్టింగ్‌లో ఆ వ్యూస్ కూడా ఎళ్ళలేదు.
ఆ! అస్సలు <laughs> ఆహ్, కోవై సరళ కామెడీవి చేశాను.
<laughs> అవును.
ఆహ్, చాలా చాలా వేరియేషన్ చేశాను. కానీ అది బోల్డ్ దగ్గర రాంగానే నాకు వ్యూస్, లైక్స్ అవన్నీ చాలా పెరిగాయన్నమాట.
హ్మ్.
బేసికల్‌గా ఏంటంటే నేనేదో అది ఒక మెయిన్ కంటెంట్‌గాని కాదు.
హ్మ్.
సో, ఫస్ట్ జనాల్లో తాక్ష్వి అంటే ఒక అమ్మాయి రికగ్నైజేషన్ కోసము నేనది చేస్తున్నాను.
హ్మ్.
అది మీరిది చూపించి ఆహ్, ఏం ఏం చేయాలనుకుంటున్నారు? నలుగురిలో చూపించి ఏం నేర్పిద్దాం అనుకుంటున్నారు అని ఇలాంటి క్వెషన్స్ ఒస్తాయి.
హ్మ్.
నేర్పిద్దామని కాదు. ఫస్ట్ నన్ను చూడండి.
హ్మ్.
చూసిన వాళ్ళలో అది మంచి, చెడు రకరకాల వాళ్ళందరూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరిలో చాలామంది నన్ను రీచ్ ఔట్ చేయడానికి ట్రై చేస్తారు.
ఓకే.
అక్కడ నేను ఫిల్టర్ చేసుకుంటాను.
హ్మ్.
సో, ఫస్ట్ తాక్ష్వి అనే పేరు అందరికీ తెలియాలి.
హ్మ్.
సోషల్ మీడియా అంటే ఏంటి? Socially we have to know everyone.
హ్మ్.
So, మనం అనుకుంటాం గదా! సో, ఆ కైండ్ నేను, నేను అందరికి తెలియాలి అని చెప్పి.
అంటే మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడం, మనల్ని మనల్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడమే అంటావా?
ఆ! అది one of the reason.
హ్మ్. హ్మ్.
Second reason ఏంటంటే, ఇప్పుడు హీరోయిన్స్ ఎవరైనా తీసుకోండి. తమన్నా గారు, శృతి హాసన్ గారు, చాలా మంది హీరోయిన్స్.
హ్మ్.
వాళ్ళందరూ ఐటెమ్ సాంగ్స్ చేయకుండా లేరు.
హ్మ్.
బోల్డ్ చేయకుండా లేరు. ఎవరు ఆ షో చేయకుండా లేరు.
హ్మ్.
ప్రతి ఒక్క సినిమాలో ఆహ్, ఎవరో ఒకళ్ళు ఏదో ఒక టైమ్‌లో చేస్తూనే ఉన్నారు.
చేస్తూనే ఉంటా. అవును. అవునవును.
అనుష్క గారు గూడా బికినీ చేశారు. అన్నీ చేశారు.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళందరిని మీరు ఎవరేమి అనట్లేదే? ఎందుకేస్తున్నావు ఆ బట్టలు?
హ్మ్.
తిడతారు గదా! కామెంట్ సెక్షన్‌లో. హ్మ్. నువ్వు అదా? ఇదా?
హ్మ్.
ఇంతకొస్తావా? ఏంటసలు?
హ్మ్.
వాళ్ళనడుగుతారా ఎవరైనా? మళ్ళీ వాళ్ళనే హ్మ్. ఏదైనా అకేషన్‌కి వాటికి రిబ్బన్ కటింగ్‌కి బాగా రెస్పెక్ట్‌గా పిలుస్తారు, చేస్తారు.
ఆ! చాలా రెస్పెక్టెడ్ ఎక్కువిచ్చి.
ఇచ్చి మరీ మేడమ్ మీరు కనబడ్డమే ఇది అని.
<chuckles> హ్మ్. అడుగు పెడితే చాలు.
హ్మ్.
<chuckles>
మరి వాళ్ళు చేసిన షూట్స్ అవే కదా!
హ్మ్.
మాకంత షూటింగ్ చేసి మమ్మల్ని ఏదో గొప్పగా ఎవరు చూపించే వాళ్ళు ఉండరు.
హ్మ్.
ఆ ప్లాట్‌ఫార్మ్ మాకు దొరకలేదు.
హ్మ్.
ఈ ఒక్క ఇన్‌స్టాగ్రాము, టిక్‌టాక్ ఇవేదైతే ఉందో నాకు నచ్చిన ప్లాట్‌ఫార్మ్. నేను హీరోయిన్‌లాగా ఫీల్ అయిపోయి, నాకు నచ్చినట్టుగా నేను ఒక వీడియోస్ తయారు చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నచ్చిన వ నచ్చితే చూడండి.
హ్మ్.
లేదంటే లేదు ఇబ్బందుంటే.
ఓకే.
వాళ్ళైనా చేసేది అదే గదా! నచ్చితే సినిమా చూడండి లేకపోతే లేదు అని జెప్పేసి.
హ్మ్.
నేను గూడా అదే చేస్తున్నాను.
ఇప్పుడు మీ రీల్స్ పేరెంట్స్ ఎవరైనా చూస్తారా?
మా ఇంట్లో వాళ్ళు చూస్తారండి. నేను ఫస్ట్ <laughs> నేను ఫస్ట్ ఇంట్లో వాళ్ళకే చూపిస్తాను.
సో, ఏమన్నా ఏమైనా అన్నారా?
నేను రీల్ చేసినప్పుడు.
అవునా?
ఆ! కంపల్సరీ ఇంట్లో వాళ్ళకి చూపిస్తాను. ఎందుకంటే ఇప్ ఈ మధ్య ఏమవుతుందంటే రీల్స్ పోస్ట్ చేస్తాను.
హ్మ్.
అది ఆహ్, మీమ్స్ అవి పెడుతున్నారు. వైరల్ అవుతుంది.
హ్మ్.
వాళ్ళకి వాట్సాప్ ఫ్యామిలీ గ్రూప్స్ అవి ఉంటాయి గదా!
హ్మ్.
ఎవరో ఒకళ్ళు పెడుతున్నారు.
ఓకే.
వాళ్ళప్పుడు నాకు ఫోను చేసి, "నువ్వేం చేస్తున్నావు? ఏదో పెట్టారు వాళ్ళు నాకు." అంటే అదేదో ఎక్కడో పోస్ట్ అయిందేమో అలా అనుకుంటారు.
ఓకే.
ఎందుకొచ్చిందని చెప్పి నేను ఇన్‌స్టా రీల్ పోస్ట్ చేసిన వెంటనే ఫస్ట్ ఇంట్లో వాళ్ళకి చూపిస్తా. ఇది నేను చేసిన రీల్. ఇది చూసుకో.
బాగా చూసుకోండి.
<laughs> చూసుకోండి.
ఆ!
మళ్ళీ నన్నేం అడగొద్దు.
ఆ!
ఎలాగో మళ్ళీ మీ దాకా వస్తుంది అని చెప్పి ఫస్టే చెప్తాను.
క్లారిటీ.
వాళ్ళు తిట్టినా, ఏమన్నా ఫస్ట్ వాళ్ళకి చూపించేస్తా నేను.
ఓకే.
అది అక్కడ అక్కడ క్లారిఫై అయిపోతుంది. మళ్ళీ వాళ్ళకెవరైనా పంపించారనుకోండి, మా అమ్మాయి ఆల్రెడీ మాకు పెట్టిందండి.
హ్మ్.
మాకన్నీ తెలుసులెండి అని అలా చెప్పేస్తారు.
హ్మ్.
సో, నాకు హ్యాపీయే నేను.
ఓకే. అండ్ చాలా సేఫ్ జోన్‌లో ఉన్నారు.
<laughs>
<chuckles> ఇంకోటి మొన్న డాబా మీద అదే 'pushpa two' song ఒకటి చేశారు.
అవునవును.
సో, వైట్ చున్నీ యేసుకొని, అంటే డ్రెస్ ఏసుకోవడం మర్చిపోయారా?
అవునవును.
లేకపోతే అలా ఏసుకోరనా?
లేదు లేదు. అలా వేసుకోవాలనే యేసుకున్నాను.
ఎందుకు అందరి అటెన్షన్ కోసమే కదా!
మరి ఆబ్వియస్‌గా అటెన్షనే కదా కావాల్సింది.
ఏయ్!
ఇప్పుడు నేను అందంగా ఉన్నాను.
హ్మ్.
నాలో అందాలేంటి?
హ్మ్.
నాకు నాకే ఉంటది క్లారిటీ.
హ్మ్.
ఏ ఈ నేను ఎంత అందంగా కనిపిస్తే, ఎలా కనిపిస్తే బావుంటుంది?
హ్మ్.
ఎలా అట్రాక్ట్ అవుతారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎలా ఉన్నానన్నది నాకు క్లారిటీ ఉంది కాబట్టి, ఆ రకంగా డ్రెస్సింగ్ చేసుకుంటా నేను.
సో, మీకు కనిపించే అందాలు అవతలోళ్ళకి కనిపించినట్టు చేస్తారయితే.
అంతే. అంతే.
అంతే.
హ్మ్.
ఇంక ముందు ముందు చాలా వీడియోలొస్తాయయితే.
ఆ! లేదు. అంతకు బియాండ్ ఏది జరగదండి. To be frank.
<chuckles> ఎందుకంటే ఇప్పటికే ఒక అద్భుతాలు జరుగుతున్నాయి.
<laughs> అవును.
చాలా బావున్నాయి నిజంగా.
<laughs> బ్లాక్ సారీ.
ఆ! చాలా అదైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
అవునవును.
But okay. అంటే ఎంతమంది ఎన్ననుకున్నా ఆహ్, ఫైనల్లీ మీరు ఏమనుకుంటారంటే, నేను నా అక్కడ ఒక యాక్టర్‌గా చేస్తున్నా.
అవును.
<smacks lips> అదే యాక్టింగే.
అవును.
అదొక యాక్టర్‌గా చేస్తున్నా.
అవును.
కోటి రూపాయలెట్టి ఒక సినిమా తీసినప్పుడు ఆళ్ళు చూపించింది లేదు. నేను నా ఇన్‌స్టాగ్రామ్ ద్వారా నేను చూపించుకుంటాను. చూసినోళ్ళు చూడండి అంటారు. అంతేనా?
అంతే. అంతే.
సో, నిజంగా నాకైతే బానే అనిపించింది. ఎందుకంటే నేను కూడా కొన్ని చూసాను కాబట్టి.
<chuckles> అంటే ఇప్పుడు బేసికల్‌గా ఇప్పుడు రీసెంట్‌గా మీరన్నారు కదా!
<chuckles>
ఒక అబ్బాయితో చేసిన బ్లాక్ సారీ ఇది అని చెప్పేసి.
హ్మ్. యాహ్!
కరెక్ట్‌గా ఆ షాట్ అవ్వడానికి ఆ ఎక్స్‌ప్రెషన్ ఎంత కావాలో అంత ఇచ్చేసిన తర్వాత స్ ఇమ్మీడియేట్‌గా పక్కకెళ్ళిపోతా నేను.
హ్మ్.
అంటే అది యాక్టింగ్ అది క్లియర్‌గా.
అవును.
ఆ ప్రొఫెషనలిజం ఆ అబ్బాయికి కూడా తెలియాలి.
అవును. హ్మ్.
ఈ అమ్మాయి ఇంతకు మించి చనువివ్వదు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
వాళ్ళే షాకయ్యారు.
హ్మ్.
ఇంత దగ్గర దాకొచ్చి అలా ఎళ్ళిపోయిందేంటి ఈ అమ్మాయి అనేసి.
అవును.
సో, అ అది అలానే చేస్తా అన్నమాట. చాలా ప్రొఫెషనల్‌గా తీసుకుంటాను రీల్స్.
హ్మ్. హ్మ్. అంటే ఇన్‌స్టాగ్రామ్‌కి ఇంకా అంటే ఇంతకు ముందు చూసుకుంటే పెద్దగా ఇన్‌స్టాగ్రామ్ వాడలేదు మీరు.
ఆ! లేదు లేదు.
ఆహ్, ఓన్లీ యాక్టింగ్, యాక్టింగ్ అంటే ఆ పిచ్చంటూ అటెళ్లారు.
ఆ! అవును.
ఆహ్, సో, కానీ మళ్ళీ ఇన్‌స్టాగ్రామ్‌కి ఇటొచ్చి అంటే స్టార్టింగ్‌లో మీకు వ్యూస్ కూడా పెద్దగా లేవు.
లేవండి.
సో, ఎందుకు మరి అంటే ఇలా చేస్తే వ్యూస్ వస్తాయని ఎవరైనా సజెస్ట్ చేసారా?
ఎవ్వరు ఏం సజెషన్ ఇయ్యలేదు.
హ్మ్.
నాకు నేనే రకరకాలుగా చేసి చేసి ఒక దగ్గర స్టక్ అయిపోయానన్నమాట. ఓకే. ఇలా చేస్తే వస్తుంది ఆహ్, అనేసి.
వెళ్తాయి. ఓకే. హ్మ్. ఫస్ట్ వైరల్ అయిన వీడియో?
ఫస్ట్ ఒక గ్రీన్ సారీలో వైరల్ అయిందండి.
ఓకే.
హ్మ్. ఒక చిన్న పాపతో చేశాను.
హ్మ్.
అది బాగా వైరల్ అయింది.
ఓకే.
సో, అక్కడి నుంచి స్టార్ట్ చేశాను.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.